ఎంచుకొనుట, కోరుకొనుట ఈరోజు మెసేజ్. నన్నేం చేయమంటావు ప్రభువా? నన్ను నేను ఎలా మార్చుకోమంటావు ప్రభువా? నన్ను ఎలా బ్రతకమంటావు ప్రభువా అని నువ్వు అడగగలిగితే నువ్వు ఎంచుకోవలసినవి, నువ్వు కోరుకోవలసినవి నీ దేవుడు నీకు బయలుపరచబోతూ ఉన్నాడు. దమస్కు మార్గంలో సౌలు సంఘాన్ని హింసించటానికి, ఆయా విధములుగా బాధపరచడానికి అధికార పత్రములు పట్టుకొని ప్రయాణమై బయలుదేరి వెళ్తూ ఉన్నప్పుడు ప్రభు అయిన దేవుడు అతన్ని దర్శించి, సౌలా సౌలా, నువ్వు నన్ను ఎందుకు హింసిస్తున్నావు అన్నప్పుడు అతని మనోనేత్రములు తెరవబడ్డాయి. మనోనేత్రములు తెరవబడిన తర్వాత పౌలు అడిగిన, ఆ సౌలుగా ఉన్న ఆ పౌలు అడిగిన మాట, What shall I do dear Lord? ప్రభువా, నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు? నువ్వు నన్ను దర్శించావుగా మార్గమధ్యంలో, నన్ను వెళ్ళనివ్వట్లేదు కదా. నేను ఒక ఆలోచనలతో, ఒక తీర్మానంతో, ఒక తలంపుతో నేను బయలుదేరాను. ఒక పిచ్చి ఉత్సాహంతో బయలుదేరాను. మత సిద్ధాంతాలకు మాత్రమే నేను ప్రాధాన్యత ఇచ్చి బయలుదేరాను. కానీ ఇప్పుడు నాకు మేల్కొలుపునిచ్చావు, నా మనోనేత్రాలు తెరిచావు. నేను చేయాలి అనుకున్నటువంటి ఆ కీడుని చేయొద్దు అని నువ్వు నాతో మాట్లాడావు. మరి ఇక నుండి నన్ను ఏం చేయమంటావు, నన్ను ఏం చేయమంటావు అని అడిగాడు. ఈ రోజున దేవుని సంగమా, ఆ చిన్న అవకాశం నీ హృదయంలో యేసయ్యకి ఇవ్వగలిగితే, నన్నేం చేయమంటావు ప్రభువా అని మీరు అడగగలిగితే, మీరేం చేయాలో దేవుడు మీతో తప్పకుండా మాట్లాడతాడు. దైవజనమా, నన్ను ఏం చేయమంటావు అని అడిగినప్పుడు నువ్వేం చేయాలో నేను నీకు తెలియజేస్తాను, పలానా స్థలమునికి వెళ్ళి పలానా వ్యక్తిని కలవమన్నాడంట దేవుడు. ఆ విధముగానే సౌలు చేయటం వలన అతను జీవితంలో దేవుని యొక్క మహిమగల కార్యాలు ప్రారంభమయ్యాయి. ఒక ఉజ్జీవానికి ఒక అద్భుతమైన శకము అపోస్తులైన పౌలు ద్వారా దేవుడు ప్రారంభించాడు. ఎన్నెన్నో రీతులుగా, ఒకటా రెండా, ఎన్ని విధాలుగాను సంఘాలకు ప్రత్యక్షతలు అతని ద్వారా ఇవ్వబడ్డాయి. అన్యజనులకు సువార్త అతని ద్వారా అందించబడింది. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు అతని ద్వారా జరుగుతూ ఉండగా అన్యజనులు రక్షణలోకి రావటం ప్రారంభించారు. వెళ్ళిన ప్రతి చోట దేవుని కొరకు రోషముగా బ్రతకగలిగాడు. ఎన్ని విధాలుగా శ్రమలు అనుభవించినా, హింసలు అనుభవించినా, అవమానాలు అనుభవించినా, కొట్టబడిన, కరువు కాటకాల్లో పట్టబడిన, శత్రువులు ప్రాణం తీయటానికి వచ్చినప్పుడు ఒక అడుగు దూరంలోనే శత్రువు నా ఎదురుగా నిలబడ్డాడా అన్నంత స్థితిని నేను ఎదుర్కొన్నానంటాడు ఆయన. అలాంటి అన్ని స్థితుల్ని కూడా తనలో ఉన్న దైవశక్తి ద్వారా జయించగలిగాడు దైవజనమా. ఈ రోజున దేవుని ప్రియ సంగమా, నన్నేం చేయమంటావు ప్రభువా? నన్ను నేను ఎలా మార్చుకోమంటావు ప్రభువా? నన్ను ఎలా బ్రతకమంటావు ప్రభువా అని నువ్వు అడగగలిగితే నువ్వు ఎంచుకోవలసినవి, నువ్వు కోరుకోవలసినవి నీ దేవుడు నీకు బయలుపరచబోతూ ఉన్నాడు.
ద్వితీయోపదేశకాండ 30వ అధ్యాయము 19-20 వచనాల్లో మనం గమనించినట్లయితే అక్కడ ఇజ్రాయేలీలు ప్రజలతో ప్రభువైన దేవుడు అంటూ ఉన్నాడు, నీ పిల్లలు దీవించబడాలన్నా, నీ ఇంటి వారు దీవించబడాలన్నా, నీ గుడారము ఆశీర్వదింపబడాలన్నా, క్షేమము కలిగి ఉండాలన్నా, నీ ఇంటి వస్తువులు నీవు లెక్క చూడగా ఏమీ పోకుండా ఉండాలి అన్నా, నీ సంతానము విస్తారం అవ్వాలన్నా, నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె విస్తరించాలి అన్నా, మీలో ప్రతి ఒక్కరూ వృద్ధి పొంది ఆశీర్వదింపబడాలి అన్నా, నీ సంతతి పైన నా ఆత్మను కృమ్మరించి నేను మీతో నడవాలి అన్నా, నేను చెప్పినట్లుగా మీరు నా మార్గములను ఎంచుకొని కోరుకోగలిగితే, మీరు జీవాన్ని కోరుకోగలిగితే నా ఆత్మను మీ మధ్యలో ఉంచుతాను, మీ పిల్లల మధ్యలో ఉంచుతాను, 1000 తరాల వరకు మిమ్మల్ని దీవిస్తానన్నాడు. హల్లెలూయా. ఎంచుకొనుట, కోరుకొనుట. నువ్వేం ఎంచుకోవాలనుకుంటున్నావు, నువ్వేం కోరుకోవాలనుకుంటున్నావు? ఎంచుకోవటం నీకు చేతనైతే, కోరుకోవలసిన మంచిని నువ్వు కోరుకోగలిగితే, నీ దేవుని యొక్క సన్నిధిలో లక్షలాది వేలాది ఆశీర్వాదాలు నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, మనం సేవించుచున్న మన దేవుని సన్నిధిలో సర్వ సమృద్ధి ఉంది, సకల ఆశీర్వాదాలు ఉన్నాయి. ఆ సర్వ సమృద్ధిని, ఆ సకల ఆశీర్వాదాలని ఎవరికి ఇవ్వాలని దేవుడు దాచిపెట్టాడు? ఆ దాచబడిన నిధులు ఎవరికి ఇవ్వాలని ఆయన దాచుంచాడు? దేవదూతలకు ఇవ్వాలనా, పక్షాదులకు ఇవ్వాలనా, పశువులకు ఇవ్వాలనా, సృష్టికి ఇవ్వాలనా, సముద్రంలో ఉన్న జలచరాలకు ఇవ్వాలనా, దేనికి ఎవరికి ఇవ్వాలని ఆ దీవెనలన్నీ దాచిపెట్టాడు? నీకు నాకు ఇవ్వాలని దాచుంచాడు. మరి మనమే తీసుకోవాలి వాటిని. మనమే వెతికి వెతికి దాచబడిన ఆ నిధిని మనం వెతకాలి. ఒక ముత్యం పోగొట్టుకుంటే చీపురు పట్టుకొని, దీపం పట్టుకొని ఎతికి ఆ ముత్యం దొరికినప్పుడు, ఆ నాణెం దొరికినప్పుడు ఎంత సంతోషిస్తుందో ఆ స్త్రీ. మనం ఎతకటం నేర్చుకోవాలి దేవుని సన్నిధిలో, మొర్రపెట్టడం నేర్చుకోవాలి, ఉపవసించడం నేర్చుకోవాలి, విజ్ఞాపన చేయటం నేర్చుకోవాలి, పశ్చాత్తాపపడటం నేర్చుకోవాలి, మారు మనసును మనం అంగీకరించాలి, చింతని మనం వదిలిపెట్టి దేవుని వాక్యం మీద ఆశ పెట్టుకోవటం మనం నేర్చుకోవాలి. పాప క్షమాపణ పొందుకోవటానికి దేవుని సన్నిధికి వెళ్ళిన రహస్యాలు ఒప్పుకోవటం నువ్వు నేర్చుకోవాలి. ఎంత ఘోరమైన స్థితి కలిగిందో నీ హృదయ స్థితిని దేవునితో మాట్లాడే ఆ స్పష్టత, ఆ పసిపిల్ల వంటి ఆ నిర్దోషమైన ఆ స్వభావం నువ్వు పోగొట్టకుండా కాపాడుకోవాలి. అలానే ఇక్కడ దేవుని వాక్యంలో ద్వితీయోపదేశకాండ 30 అధ్యాయము 19-20 వచనాలు చూస్తే, నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచున్నాను.
ఇంకా ప్రభు అయిన దేవుడు అంటున్నాడు, నీ ప్రాణమునకు నీ దీర్ఘాయుష్కు మూలమైన నీ దేవుణ్ణైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయన హత్తుకొన్నట్లుగా జీవాన్ని కోరుకోండి. మీ ఎదుట నేను జీవాన్ని, మరణాన్ని, ఆశీర్వాదాన్ని, శాపాన్ని ఉంచానంటున్నాడు. ఈ రోజుల్లో శాపగ్రస్తమైన ఏంటో మనకి తెలియదా? ఆశీర్వాదకరమైన ఏంటో మనకి తెలియదా? మరణకరమైన ఏంటో మనకి తెలియదా? మంచివి జీవాన్ని ఇచ్చేవి, మన పేరు ప్రఖ్యాతుల్ని పెంపారు చేసేవేంటో మనకి తెలియదా? మనకి దేవుడిచ్చినటువంటి ఆ బుద్ధి జ్ఞానముతో మనం వివేచించలేమా? తెలుసుకోలేమా? గ్రహించలేమా? గ్రహించగలం. చిన్న పిచ్చుకకే తెలుసు గూడు ఎలా కట్టుకోవాలి. ఆయన పోలికలో సృజింపబడినటువంటి మనకు ఏదిని ఎంచుకోవాలో, దేన్ని కోరుకోవాలో మనందరికీ కూడా తెలుసు. దేవుని బిడ్డలారా, కీడుని విసర్జించి మేలు ఎంచుకునే ఒక వయస్సునే దేవుడు పెట్టాడు. ప్రతి విషయంలో నువ్వు తీసుకునే తీర్మానం, నువ్వు తీసుకునే నిర్ణయం మీద నీ జీవితం అనేది కట్టబడుతూ ఉంటుంది. కొన్ని పొరపాట్లు నీ జీవితంలో తెలుసో తెలియకొచ్చేస్తే ప్రభు సన్నిధిలో నువ్వు మరలా ఆయన కృపను అడిగితే ఆయన తప్పకుండా నీకు ఆ కృపనిచ్చి ఆ శోధన నుంచి నిన్ను బయటికి తీసుకొస్తాడు. అయితే నీ జీవితానికి నువ్వు ఉత్తరవాదివి, నువ్వే లెక్క అప్పగించవలసిన వ్యక్తిగా ఉన్నావు. ఇక్కడ ప్రభు అయిన దేవుడు ఏమంటున్నాడు 20వ వచనంలో, నీ ప్రాణమునకు నీ దీర్ఘాయుష్కు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయన్ను హత్తుకొనున్నట్లు జీవాన్ని కోరుకోమంటున్నాడు. అందువలన నువ్వు కోరుకునేది ఏదో అదే నిన్ను ఏలుబడి చేస్తుంది. దేవుని బిడ్డలారా, ఎక్కువ వాక్యం నీకు అందించబడుతుందంటే ఇక దేవుని దగ్గరికి వెళ్ళి నువ్వేమీ ప్రశ్నించడానికి నీకు అవకాశమే లేదు. అన్నిటినీ అన్ని విధాలుగా తెరచిన పుస్తకం నీ ముందు పెట్టినట్లుగా నువ్వే మార్గంలో వెళ్ళాలి, ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, నీ యవన కాలంలో ఏం చేయకూడదు, ఏం చేయాలి, భార్య భర్తలు ఎలా బ్రతకాలి, పిల్లలు తల్లిదండ్రుల పట్ల ఎలా ఉండాలి, అధికారుల పట్ల ఎలా, యజమానుల పట్ల నడుచుకోవాలి, నమ్మకత్వం అంటే ఏంటి, పరిశుద్ధత అంటే ఏంటి, విశ్వాస జీవితం అంటే ఏంటి, విశ్వాస నడకంటే ఏంటి, అన్నిటినీ అన్ని సమయాల్లో నేను నీకు బోధిస్తూనే వచ్చాను. నా దగ్గరకు వచ్చి నాకు తెలియదంటానికి అవకాశం లేదని ప్రభు నిన్ను అడిగితే నీ దగ్గర జవాబుందా? ప్రియ దైవజనమా, మంచి నిర్ణయాలు తీసుకో, ఎంచుకునే మంచి ఎంచుకో, పుచ్చిపోయిన ఎంచుకోవు కదా. కోరుకునేవి మేలైన వాటిని కోరుకో. వంకర మార్గంలో మనం ఎన్నుకోం కదా మన ప్రయాణానికి, లోతైన మార్గాల్ని మనం ఎన్నుకోం కదా, మంచి సరళమైన మార్గంలో మనం ప్రయాణం చేయాలనుకుంటాం కదా. మార్గాలు నేను అలా ఎన్నుకుంటే నీ జీవితం ఎంత విలువైంది. అన్నిటికన్నా నువ్వు కలిగి ఉన్న వెండి బంగారముల కన్నా, నీకున్న అందచందముల కన్నా, మేడ మిద్దెల కన్నా విలువైంది ఏదైనా ఉన్నదంటే నీ జీవితమే. ఇది లేకుండా ఇవన్నీ కలిగి ఉన్న ఏమిటి? అది వ్యర్థమే. నీ జీవితం మంచి మార్గంలో వెళ్ళటానికి ఎంచుకో మంచి వాటిని, మేలైన వాటిని. వాటిలో కొన్నిటిని నేను చెప్పి ఈ వాక్యాన్ని ముగించబోతున్నాను దైవజనమా. మొదటిగా మంచి ఆత్మీయ నిర్ణయాలు తీసుకోకుండా నేను అలా ఉండాలి, ఇలా ఉండాలి, దేవునిలో ఇలా ఎదగాలని నువ్వు అనుకోకుండా ఏది జరగదు. ఆశ లేని వాడికి దేవుడు ఏమీ చేయలేడు. ఆయన ఎంత చేయాలనుకున్నా నీ తలుపులు మూసేసుకొని కూర్చున్నావు. ఆశ లేకపోవడం అంటే నీ తలుపులు మూసేశావు.
ప్రభు అయిన దేవుడు ఏమంటున్నాడు? నీ హృదయ ద్వారముల యొద్ద, నీ తలుపుల యొద్ద నిలబడి ఉన్నా, నువ్వు తలుపులు తీస్తే నేను వస్తానంటున్నాడు. నువ్వు తలుపులు తీయాలి, తీయాల్సిన బాధ్యత నీదే, అప్పుడే నీ దేవుడు లోపలికి వస్తానే అంటున్నాడు. అందువల్ల తెరవబడిన స్థితిని కలిగి ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. మంచి వాటిని ఎంచుకో. మొదటిగా ఆత్మీయ నిర్ణయాల్లో మేలైన వాటిని ఎంచుకో, మేలైన స్థితిని కలిగి ఉండు. నేను ఇలానే బ్రతుకుతా, ఇలానే ఉంటా, ఎన్ని సంవత్సరాలు, 20 సంవత్సరాలు నువ్వు రక్షింపబడినా ఏంటి ప్రయోజనం? నువ్వు ఇంకా పాలు తాగే స్థితిలోనే ఉన్నావు. నువ్వు నూరంతలుగా ఫలించవలసిన వ్యక్తివి, నువ్వు ఇంకా ముప్పదంతులుగానే ఫలించే స్థితిలో ఉన్నావు. కొయర్లో ఉన్నావు, మ్యూజిక్ టీంలో ఉన్నావు, సంఘ పెద్దగా ఉన్నావు, చర్చిలో బలమైన విశ్వాసిగా మూలస్తంభం అనుకుంటూ నిలబడ్డావు. కానీ దేవుని త్రాసులో ఒకవేళ నువ్వు తేలిపోతూ ఉంటే ప్రియుడా, నిన్ను నువ్వు మోసం చేసుకోవద్దు. ఈ నూతన సంవత్సరంలో దేవుని దృష్టికి యోగ్యమైన ఆత్మీయ తీర్మానాలు తీసుకునే జ్ఞానము మీకు కలుగును గాక. ఇక్కడ యెహోషువ గ్రంథం 24 అధ్యాయం 15వ వచనంలో మనం చూసినట్లయితే యెహోషువ ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. మీరు మీతో ఉన్నటువంటి వారు, నాతో ప్రయాణం చేసినటువంటి వారు, మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుని విషయానికి వస్తే నేను దేవుని చిత్తాన్ని నెరవేరుస్తాను. నేను మాత్రం, నేనును నా ఇంటి వారిని యెహోవానే సేవించుదుము. But as for me and my house we will serve the Lord అనేటువంటి ఒక గొప్ప తీర్మానంతో దేవునితో నడిచాడు. బంధువులు ఏమైపోయారో, రక్త సంబంధులు ఏమైపోయారో, అసలు ఐగుప్తు నుంచి బయలుదేరి వచ్చిన వాళ్ళు ఏమైపోయారో, వాళ్ళ ఊర్లేంటో వాళ్ళ పేర్లేంటో మనకు తెలియదు. కానీ ఇప్పటికీ ఎప్పటికీ యెహోషువ అనే ఒక నాయకుడిని మాత్రం మనం నోరారా జ్ఞాపకం చేసుకునే ఆ ఘనతని దేవుడు ఆయనకి ఇచ్చాడు. అవును ప్రియులారా, నీ కుటుంబంలో నువ్వు తీసుకునేటువంటి దేవుని దృష్టికి యోగ్యమైన ఆ నిర్ణయాలు నీ జీవితానికి మేలుకరంగా ఉన్నాయి. అమ్మ ఏం తీసుకున్నానంటే, సంఘమా నువ్వెంత బలమైన సంఘానివో తెలుసా? నువ్వెంత బలమైన వ్యక్తివో తెలుసా? ఈ లోకంలో రక్షణ పొందడానికి ఎంతమందితోనే పోరాడావు, ఎన్నో విశ్వాసాలతో పోరాడావు, కుటుంబంతో పోరాడావు, రక్షణలోకి వచ్చావు, నీటి బాప్టిజం పొందుకున్నావు, సహవాసంలోనికి వచ్చేసావు, ప్రభు బలలో పాల్గొంటున్నావు, అన్నిటినీ ఎదుర్కొన్నావు, అన్ని శోధనలు జయించావు. వితర్కములు ఆడేవారితోనూ పారంపర్య ఆచారముల మధ్యలో నువ్వు బ్రతుకుతున్నప్పటికీ అవేవి నీలోనికి రానివ్వకుండా నీ ఘటాన్ని నువ్వు పరిశుద్ధంగా కాపాడుకుంటూ బ్రతుకుట క్రీస్తే, చావైనా మేలే, యేసుతోనే నడుస్తానని నువ్వు తీసుకున్న తీర్మానం నీ దేవుడు మర్చిపోడు. అందుకనే నువ్వెప్పుడు కన్నీటితో ప్రార్థన చేసినా, నువ్వెప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినా నీ దేవుడు నేనున్నాను అని వచ్చి ఆయన దిగొస్తున్నాడు. దైవజనమా, ఆయన నిన్ను హత్తుకుంటూ ఉన్నాడు, ఆయన నీ కన్నీటి బాష్పాలు తుడుస్తూ ఉన్నాడు, నిన్ను ఆదరిస్తూ ఉన్నాడు. నేనంటే నీకెందుకు యేసయ్యా ఇంత ప్రేమ అంటే, నువ్వు నా కోసం ఎన్నో చేశావు. ఈ రక్షణ కొంతమందికి పుట్టుక క్రైస్తవుల్లోంచి వచ్చామని ఉన్నారేమో కానీ నీ మట్టుకైతే నువ్వు ఎంతో పోరాటం చేసావు. నీ ఆత్మీయ జీవితంలో నీ శరీర క్రియల్ని జయిస్తూ క్రీస్తు కొరకు జీవించట్లో కుటుంబంలో ఎన్ని ఇబ్బందులు ఎన్ని శోధనలున్నా పిలిచిన వాడు నమ్మదగిన వాడు, సకల దుష్టత్వం నుంచి నన్ను కాపాడుతాడంటూ సిలువను మోసుకుంటూ శ్రమలను అనుభవిస్తూ అవమానాలను భరిస్తూ దేవుని సేవలో సాగిపోతున్న నువ్వు దేవుని దృష్టికి ఎంతో విలువైన వ్యక్తివి. దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ఆయన నిన్ను హెచ్చించబోతూ ఉన్నాడు. ఆయన నిన్ను ఘనపరచబోతూ ఉన్నాడు. ప్రియులారా, ఆత్మీయ నిర్ణయాలు తీసుకోండి, యెహోషువ తీసుకున్నట్లుగా. అలానే నైతిక విలువని, మోరల్ వాల్యూస్. యోసేపు తన జీవితంలో ఆదికాండం 39వ అధ్యాయం 9వ వచనంలో దేవునికి విరోధంగా పాపం ఎలా కట్టుకుందని తన యజమానుని భార్యతో అన్నాడంట. అంటే యజమానుడి పట్ల యథార్థంగా ఉండాలనే ఒక మంచి భావన. ఈ రోజుల్లో కూడా మన యజమానుడు యేసునాథుడై ఉన్నాడు. ఆయన దృష్టికి మనం యథార్థంగా బ్రతకాలి. దేవుని సంగమా, నిర్దోషమైన నిష్కళంకమైన యేసు రక్తంలో కడగబడిన ప్రియ దేవుని సంగమా, నువ్వు పవిత్రపరచబడిన దానవు. నువ్వు మరలా అపవిత్రతలోనికి వెళ్ళకూడదు. నీ యథార్థతను విడిచి వెళ్ళకూడదు. నీ మొదటి ప్రేమను విడిచి వెళ్ళకూడదు. నీ భక్తిని, నీ విశ్వాసాన్ని విడిచి వెళ్ళకూడదు. భక్తులు ఇంకా భక్తులుగా మారాలి, పరిశుద్ధులు ఇంకా పరిశుద్ధులుగా మారాలి, ప్రార్థనాపరులు ఇంకా ప్రార్థనాపరులుగా మారాలి. నీతి క్రియలు సత్క్రియలు చేయవారు ఇంకా మీ సత్క్రియలను అధికము చేసుకునే కృప మీరు కలిగి ఉంటే అది దేవుని దృష్టికి ఎంతో ప్రీతికరముగా ఉంటుంది. ఇక్కడ 25వ కీర్తన 21వ వచనంలో చూసినట్లయితే, యథార్థతయు నిర్దోషత్వమును నన్ను సంరక్షించునుగాక. అంటే నువ్వు యథార్థంగా ఉంటే, నువ్వు నిర్దోషిగా బ్రతికితే, నీ నిర్దోషత్వము, నీ యథార్థత నిన్ను సంరక్షిస్తుందా, నిన్ను కాపాడుతుందా? నిజమే అది. వాని వాని యథార్థతను బట్టి దేవుడు వారిని కాపాడుతాడు. యథార్థవంతులకైనా ఏ మేలు చేయక మానడు. యోసేపు యథార్థంగా ఉన్నాడు, యజమానుడికి యథార్థంగా ఉన్నాడు, దేవుని దృష్టికి భయపడి యథార్థంగా ఉన్నాడు. అతన్ని ప్రభు అయిన దేవుడే సంరక్షించాడు. అలానే సామెతల గ్రంథం 11వ అధ్యాయం 3వ వచనం చూస్తే, యథార్థవంతుల యథార్థత వారికి దారి చూపించును అని రాయబడి ఉంటుంది. అతని యథార్థత అతనికి దారి చూపించింది. జైల్లో వేయబడ్డాడు, అతను బ్రతుకైపోయింది అనుకున్నాడు. గోతులో వేయబడ్డాడు తన సొంత సహోదరుల వలన. అతని బ్రతుకంతా అయిపోయింది, ఇంకంతే, చేతులు దులుపుకొని వెళ్ళిపోయారు అన్నదమ్ములు కఠినులు వెళ్ళిపోయారు వారి దారిన వారు. జైల్లో వేసినప్పుడు వారి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు, అందరికైతే ఇలాగనే బతికేస్తాడులే అని. ఆ దర్శనాలు చూసినప్పుడు, నీ దర్శనం నెరవేర్చబడితే నేను రాజు దగ్గర విన్నపం చేసి నేను బయటికి తీసుకొస్తాను, రికమెండేషన్ చేస్తాను అన్న వాళ్ళు కూడా ఆయన మర్చిపోయారు. అందరూ మర్చిపోయినా యథార్థతను విడవకుండా దేవుణ్ణి సేవించినటువంటి యోసేపును దేవుడు మాత్రం మర్చిపోలేదు. ఎవరు నిన్ను మర్చిపోయినా నీ ప్రార్థనలు, నీ విజ్ఞాపనలు, నీ కన్నీటి ప్రార్థనలు, నీ ఉపవాసములు, నువ్వు చేస్తున్న విన్నపాలన్నీ దేవుడు మర్చిపోడు. ఎంచుకొనుట, కోరుకొనుట, జీవమును మరణమును శాపమును ఆశీర్వాదమును దేవుడు మన ముందు పెట్టాడు. నువ్వేది ఎంచుకుంటావో, ఏది కోరుకుంటావో దాన్ని బట్టి ఆశీర్వాదంలోనికి, మేలుల్లోనికి వస్తారు. అలానే నువ్వు వ్యర్థమైన వాటిని ఎంచుకుంటే దానికి తగినటువంటి నష్టము కూడా ఆ వ్యక్తి అనుభవించాలి. నువ్వు జ్ఞానివైతే నువ్వు జ్ఞానమైన మార్గాన్నే ఎంచుకొని దేవుని కృపలో కొనసాగే ధన్యత ప్రభు నీకు అనుగ్రహిస్తాడు.
అందువలన ప్రియ దైవజనమా, ఆత్మ సంబంధమైన వాటిలో మంచి వాటిని, మేలైన వాటిని, దేవుని దృష్టికి యోగ్యమైన వాటిని, ఉత్తమమైన వాటిని, శ్రేష్టమైన వాటిని ఎన్నుకోనండి. అలానే నైతిక విలువలు, మోరల్ వాల్యూస్. యవన బిడ్డలు మీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా దేవుని వాక్యం మీద ఆధారపడండి. సామెతల కింద 3వ అధ్యాయం 5 నుండి 6 వచనాలు చూసినట్లయితే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేస్తాడని దైవవాక్యం తెలియజేస్తుంది దైవజనమా. అలానే లీడర్షిప్ డెసిషన్స్, మంచి తీర్మానాలు తీసుకోండి. ఇంట్లో నిన్ను ఒక పెద్దగా ఉంచి పెట్టాడు ప్రభు, ఒక సంఘానికి ఒక కాపరిగా పెట్టాడు, ఒక సంఘంలో ఒక పెద్దగా ఉన్నావు. ఎలా పడితే అలా బతకడానికి నీకు అవకాశం లేదు. నువ్వు మాదిరికరమైన జీవితమే జీవించడం నీకు ఎంతో ఆశీర్వాదం. దేవుడిచ్చిన ఆ స్థానాన్ని నిలబెట్టుకోగలగటమే నీకు ఆశీర్వాదం. దేవుడిచ్చినటువంటి మేలైన వాటిని పెరికి వేసుకుంటే నువ్వు వెర్రివాడు అవుతావు. దేవుడు సంసోనికి ఇచ్చిన అభిషేకాన్ని లెక్క చేయకుండా ఆ విలువ ఏంటో, తనకిచ్చిన ఆధిక్యత ఏంటో, అతని జన్మలోనే ఉన్న ప్రాముఖ్యత ఏంటో మర్చిపోయి మతి తప్పి ప్రవర్తించడం వలన శత్రువులకు అప్పగించబడ్డాడు. ఒక దీనస్థితికి దిగజారిపోయాడు. ఆ స్థితి దేవుని సంఘానికి రాకూడదు దేవుని బిడ్డలారా. అలాంటి స్థితిని దేవుడు ఏనాడు ప్రేమించడు. ఆయన సంఘం ఎప్పుడూ తలగానే ఉండాలి, హెచ్చింపబడుతూనే ఉండాలి, ఘనపరచబడుతూనే ఉండాలి. దేవుని సంఘం ఈ లోకానికి వెలుగైనది, ఉప్పైనది, సువాసన అయినది. మొదటి రాజుల కింద 3వ అధ్యాయం 9వ వచనంలో మనం చూసినట్లయితే, ఒక దేశానికి రాజుగా అతను ప్రమాణ స్వీకారం చేయడానికి ముందుగా సొలొమోను అనేటువంటి యవనస్తుడు అద్భుతమైన ప్రార్థన దేవుని సన్నిధిలో చేశాడు. ఇప్పటి వరకు బాలుణ్ణి, ఇప్పటి వరకు తల్లి చాటు బిడ్డని, తండ్రి చాటు బిడ్డని, ఇప్పుడు ప్రజలకి నాయకుడిగా నన్ను సిద్ధపరుస్తున్నావు తండ్రి, నీ జ్ఞానము నాకు కావాలని ప్రార్థన చేశాడు. ఓ తల్లి, ఓ తండ్రి, ఉదయకాలం లేవగానే ఇంటి బాధ్యతలు చక్కబెట్టడానికి మోకరించి దేవా నీ జ్ఞానం నాకు కావాలని నువ్వు అడుగుతున్నావా? నువ్వు అడిగితే దేవుడు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. సొలొమోనికి ఇవ్వగలేదు, నీకు నాకు ఇవ్వడా మన దేవుడు? మొదటి రాజుల కింద 3వ అధ్యాయం 9వ వచనంలో, ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చినట్లు నీ దాసునైన నాకు జ్ఞానమును వివేకమునిమ్మని అడుగుచున్నానంటూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. నీవు కూడా నీ ఇంట్లో కొన్ని కొత్త మార్పులు, కొత్త కార్యాలు, నూతన విషయాలు చూడాలంటే అది ఎవరో వచ్చి నీ కుటుంబాన్ని మార్చరు. ఒక నాయకుడిగా నువ్వు ఉన్నావంటే నీ ఇంటికి నీవే నాయకుడు, నీ ఇంటికి నీవే యజమానుడివి, నీ సంఘానికి నువ్వే కాపరివి. కొన్ని మార్పులు చేర్పులు దేవుని యొక్క జ్ఞానంతో, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో ఆ సొలొమోను జ్ఞానాన్ని అడిగి 40 సంవత్సరాలు రమారమి అద్భుతమైన పరిపాలన అందించాడు. అలానే ఈ జీవిత నావలో నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు నీ కుటుంబం అనే నావలో జ్ఞానం ఉండాలి. జ్ఞానం వల్ల ఇల్లు కట్టబడుతుంది, వివేకం వల్ల ఇల్లు స్థిరపరచబడుతుంది. జ్ఞానము వివేకము లేని దగ్గర అక్కడ బూడిద ఉంటుంది, మూర్ఖత్వం ఉంటుంది, అవివేకం అజ్ఞానం ఉంటుంది, చప్పగా ఉంటుంది అక్కడ పరిస్థితులు, స్థితిగతులు అన్నీ కూడా. నీ ఇల్లు దైవ జ్ఞానంతో నింపబడటానికి రోజు నువ్వు అడగాలి, ప్రార్థన చేయాలి.
అయా ఇంట్లో బాధ్యతలు బాధ్యతలు అంటూ కృంగిపోవటం కాదు, నీ జ్ఞానం ఇవ్వు నాయన. నా ఇంటిని పోషించడం ఎలానో, నా కష్టాయుతాన్ని స్థిరపరచుకోవడం ఎలానో, నా ఇంటి వారికి ఉపదేశించడం ఎలానో, నా సంఘాన్ని నడిపించుకోవడం ఎలానో నీ జ్ఞానం ఇవ్వు ప్రభు అని అడగగలిగితే ప్రభు అయిన దేవుడు ఆ జ్ఞానం ఇచ్చి నడిపిస్తాడు. జ్ఞానం ఇచ్చే దేవునితో నేను మాట్లాడతాను, నన్ను నేను సమర్పించుకుంటానన్న వారు లేచి నిలబడండి, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన నా ప్రియ దైవమా, సర్వశక్తిమంతుడా, అద్వితీయుడా, గొప్ప దేవా, నీ ఉన్నతమైన నామానికి మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తున్నాము నాయన. నీ దృష్టికి అత్యంత యోగ్యమైన ప్రియమైన సంఘము నీ సంఘము నాయన. నీ సంఘము ఎప్పుడూ క్షేమాభివృద్ధి కలిగి ఉండాలని ఆశపడుతున్నావు. పరలోక జ్ఞానముతో వివేకముతో అయా సమస్త విషయములను వివేచించి మేలులో నడవాలని ఆశపడుతున్నావు. అలానే వారి కుటుంబాల్లో ఆత్మీయ నిర్ణయాల్లోనూ, అయా వారి వ్యక్తిగత నిర్ణయాల్లోనూ, దేవా నీవు వారికి ఇచ్చినటువంటి సర్వములోను సమస్తములోను నీ ఆలోచన వారు కలిగి ఉండి గొప్పగా వారు వర్ధిల్లాలని నువ్వు ఆశపడుతున్నావు నాయన. వారు వెళ్ళి ప్రతి స్థలములోనికి నువ్వు వెళ్ళి వారికి తోడైండు దీవించాలని నువ్వు ఆశపడుతున్నావు నాయన. వారి పొలము పంటలు, వారి దుక్కుటెద్దుల మందలు, అయా వారి గృహంలో ఉన్నటువంటి ప్రతి స్థితిగతిని నూతనపరిచి వారిని సంతోషపరచాలని, ఉత్సాహ ఆనందాలతో నీ బిడ్డలు దీవించబడాలని నువ్వు ఆశపడుతూ ఉండగా, అయా నా తండ్రి నేను ఎక్కడున్నాను, నన్ను దర్శించు ప్రభు అని నీ ప్రజలు వేడుకుంటున్నాను నాయన. నీ ప్రజలు నీ నామంలో ప్రార్థిస్తున్నాను నాయన. తండ్రి నీ ప్రజలను మర్చిపోయే దేవుడు కాదయ్యా. వాని తల్లైనా వాడిని మర్చిపోతున్నావు కానీ నేను నిన్ను మరవను, అరచేతుల్లో చెక్కుకున్నానని నువ్వు సెలవించిన మాటను మరోసారి జ్ఞాపకం చేసుకుంటున్నాం నాయన. కృప వెంబడి కృపని నీ ప్రజలకు దయచేయండి. మహిమ నుండి అధిక మహిమలోనికి నీ ప్రజలు నీ సంఘాన్ని నడిపించండి. సమస్త కీడు నుండి వారిని తప్పించి ఉన్నతమైన ఆశీర్వాదంలోనికి ఉద్యమంలోనికి నడిపించి దీవించమని సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకు ఆరోపిస్తూ క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. క్రీస్తు యేసు యొక్క సమాధానం మీ హృదయములను మీ అంతరంగములను ఏలుబడి చేయును గాక. ఆమేన్.